Hi friends, welcome to Smart Kitchen. Friends, ఈరోజు ఈ వీడియోలో టమాటా rice ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక గట్టిగా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి, చాలా ఈజీ రెసిపీ. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి బాగా వేడైన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 1 టీ స్పూన్ మినప్పప్పుని, ఒక అరకప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకు ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు మనం ఇందులో ఒక అరకప్పు వరకు అంటే 2 సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు అనేవి బాగా మనకు మగ్గడం కోసం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటా అనేది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, ఈ విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. ఈ విధంగా మనకు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు చివరిగా మనము ఇందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కొత్తిమీర అనేది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు టమాటా ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక కప్పు వరకు rice ని, మిగిలిపోయిన rice ని వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హైలో ఉంచి మనము ఒకసారి ఈ rice అనేది మనకు టమాటా గ్రేవీకి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనము కలుపుకోవాలండి. కింద ఫ్లేమ్ అనేది మనకు హైలో ఉండాలండి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఈ విధంగా వస్తే సరిపోతుందండి. టమాటా rice అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మనము సర్వ్ చేసుకుంటే మనకు టమాటా rice అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇంట్లో ఏమి కర్రీ చేసుకోలేకపోతే ఇలా tomato rice చేసుకొని అప్పటికప్పటే మనము తింటే సూపర్గా ఉంటుంది. పైన కొంచెం కొత్తిమీర వేసి ఇలా సర్వ్ చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇచ్చాను, మీరు ఫాలో చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.